హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో వేడివేడిగా ఉల్లి పరోటా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఈ ఉల్లి పరోటా తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా. అట్లనే దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఈ గోధుమ పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని మనం చపాతీ పిండి ఎట్లా తయారు చేసుకుంటామో అట్లా మెత్తగా, మరి పలస కాకుండా మరి గట్టి కాకుండా మెల్ల నిమ్మలంగా కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఈ పిండి మీద కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఈ పిండిని మరింత మెత్తగా సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక పిండి మంచి మెత్తగా సాఫ్ట్గా అయింది కదా. ఇక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కకు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో 2 చెంచాల పుట్నాలు వేసుకోవాలి. వేసుకొని మెత్తని పౌడర్లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెలో 2 ఉల్లిగడ్డలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు అల్లం పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు గరం మసాలా, ఒక చెంచాడు కారము, సగం చెంచాడు ధనియాల పొడి, అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు నిమ్మరసం కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పెట్టుకున్న పుట్నాల పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటినీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి 10 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు పిండి మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ పిండి ముద్దను ఒక డొప్పలాగా మలుచుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఒకట చిన్న గిన్నెలాగా మలుచుకోవాలి. మలుచుకున్నాక ఇప్పుడు దీంట్లో మనకు ఉల్లిపాయ స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ను ఈ పిండిలో పెట్టుకోవాలి. స్టఫింగ్ను పిండిలో పెట్టుకున్నాక ఈ పిండి యొక్క అంచులు ఉన్నాయి కదా, వాటిని ముద్దలాగా వచ్చేటట్టు మలుచుకోవాలి. ఈ ఉల్లిపాయ మిక్సర్ను పిండితో మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఈ పిండి ముద్దను ఒక రొట్టెల పీట మీద కొంచెం పొడి పిండి చల్లుకొని ఈ పిండి ముద్దకు రెండు వైపులా మంచిగా పిండి అంటించుకోవాలి. అంటించుకున్నాక మనం మలుచుకున్నటువంటి పిండి ముద్ద భాగాన్ని కింది వైపు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ పిండిని గుండ్రగా చపాతీలాగా చేసుకోవాలి. బాగా సన్నం చేసుకోవద్దు. బాగా సన్నం చేసుకుంటే అలా మనం వేసుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. కొంచెం దొడ్డు దొడ్డు చేసుకోర్రి.
ఇక మనం చపాతీలాగా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీనిపైన కొంచెం నూనె రాసుకొని మనం చేసుకున్న ఈ ఉల్లి పరోటాను స్టవ్ మీద వేసుకొని రెండు వైపులా కొంచెం నూనె రాసుకుంటా మంచిగా కాల్చుకోవాలి. దాని చుట్టూ కూడా కొంచెం నూనె పోసుకోవాలి. పోసుకొని మామూలు మంట మీదనే ఈ పరోటాను ఒకవైపు మంచిగా కాలనీయాలి. ఒక దిక్కు కాలినాక ఇప్పుడు దీన్ని రెండో వైపు వేసుకోవాలి. రెండో వైపు వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం నూనె పోసుకొని రెండు వైపులా మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే.
చూస్తురా వీడియోలో మనకు ఉల్లి పరోటా ఎంత మంచిగా తయారవుతుందో. మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే వేడివేడిగా మంచి రుచికరమైన ఉల్లి పరోటా తయారవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.